అందరికీ, ఆసిఫాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఈరోజు నా ఆసిఫాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజల ముంగట కొన్ని విషయాలు మాట్లాడడానికి మీ కోట్నాక విజయ్ కుమార్, ST Morcha State General Secretary, Asifabad constituency election ఇన్ఛార్జిగా మీ ముందుకు నేను వచ్చిన. ఎందుకంటే కొన్ని విషయాలు నా కాన్స్టిట్యుయెన్సీ ప్రజలతోని పంచుకుందామనే ఒక ఆలోచనతోనే ఈరోజు మీకు వీడియో ద్వారా నేను కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నా. ముఖ్యంగా పార్లమెంటు ఎలక్షన్ల దృష్ట్యా ఆదిలాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ముగ్గురు ఆదివాసీ నాయకులే ఎంపీ అభ్యర్థులుగా ఉన్నారు. అయితే ఇన్ని రోజులు జరిగిన ప్రచారం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కొత్తగా ఈరోజే జరిగిన సంఘటన ఏంటంటే, ఆసిఫాబాద్ కాన్స్టిట్యుయెన్సీ వాంకిడి మండలం ఇందాని గ్రామ పంచాయతీలో మా సోదరులు, కాంగ్రెస్ పార్టీ సోదరులు అందరూ ప్రచార భాగంగా ఆ ఇందాని గ్రామ పంచాయతీ రావడం, ప్రచారం నిర్వహించి ఇంటింటికి పోయి ప్రచారం చేయాలి, లేకపోతే ఇంకేడికైనా పోయి ప్రచారం చేయాలి. కానీ ఎవరైతే ఉపాధి కూలీ పనిచేసే ఉపాధి కూలీలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేసిన ఘనత ఏమున్నదో, మిగతా పార్టీలు చేసిన వైఫల్యాలు ఏమున్నాయో మాట్లాడిపోవాలి. అది రాజకీయం అంటారు. కానీ వ్యక్తిగతంగా ఒక వ్యక్తి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ, ఇలా ఒక విషయం ఏంటంటే, నాకు తెలిసిన సమాచారం, కోట్నాక విజయ్ ఒక రౌడీ, కోట్నాక విజయ్ ఒక అది అని చెప్పి ఇలా కూలీల ద్వారా మాట్లాడడం నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది. రౌడీ అంటే ఎవరు అనేది మనం ఒకసారి మనం తెలుసుకోవాలి. రౌడీ అంటే ఒక తలవారు పెట్టుకొని పైసలు వసూలు చేయాలి. రౌడీ అంటే మానభంగాలు చేయాలి. రౌడీ అంటే ల్యాండ్ మాఫియా చేయాలి, సాండ్ మాఫియా చేయాలి, మర్డర్ కేసులు చేసిన వాడిని రౌడీ అంటారు. ఏదైనా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కాపీల్లో రౌడీ షీటో లేకపోతే కేసుల మీద కేసులు ఉన్న వ్యక్తిని రౌడీ అంటారు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా అక్కడ పోయి జిల్లా పెద్ద మనుషులను పట్టుకొని పోయి పిల్లకాయలతోని కోట్నాక విజయ్ రౌడీ అని మాట్లాడిపియడం నిజంగా మీ విలువలను మీరే దించినట్టుగా నేను భావిస్తున్నా.
కోట్నాక్ విజయ్ రౌడీ అని చెప్పి మాట్లాడడానికి, కోట్నాక్ విజయ్ ఒక దొంగ అని మాట్లాడడానికి కొంచెమన్నా జ్ఞానం ఉండాలని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలా కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరూ కూడా మీరు చూడండి, ఆలోచించండి చెప్తున్నా నేను. ఈ రోజు నేను ఈ రోజు దాకా కూడా ఎవరి గురించి కూడా ఏం మాట్లాడినా రాజకీయంగా మాట్లాడదామని అనుకున్నా, కానీ ఇప్పుడు చెప్తున్నా, నన్ను గెలికిరు కదా, మీకు ఇప్పుడు చెప్తున్నా నేను. నేను ఇవాళ తెలియజేస్తున్నా, ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో రా అని నన్ను ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో రా, నీకు జడ్పీ చైర్మన్ చేస్తాం, మున్సిపల్ చైర్మన్ చేస్తాం, ఏదో ఒకటి చేస్తామని చెప్పి అనేక విధాలుగా మీరు నాతో మాట్లాడిన దాన్ని అవదల. మీరు కాంగ్రెస్ పార్టీలో నన్ను ఆహ్వానించింది కూడా అది ఉత్తదేనా? మీతోని కాకపోతే మీకన్నా పెద్ద నాయకులు పక్క జిల్లాల నుంచి కూడా నా దగ్గర ఫోన్లలో మాట్లాడిపించారు. నాకు అవసరమైతే నా దగ్గర కాల్ రికార్డు ఉన్నది, నేను అవి కూడా బయటికి పెడతా. మీరు పెద్ద మనుషులు, మీకు గౌరవం ఇస్తున్నా, మా విలువల్ని మీరు అట్లనే ఉంచుకోవాలి. కానీ వ్యక్తిగత దూషణకు పోవడం ఇది సరైన పద్ధతి కాదు. నిజంగానే రౌడీజం చేసినోడు ఒక దొంగ గురించి మాట్లాడితే ఏం కాదు. నా గురించి మాట్లాడే ముందు కోట్నాక్ విజయ్ని మీరు ఆహ్వానించిన పార్టీలోకి, నేను ఒక రౌడీ అయితే మీకేం అవసరం ఉండే నన్ను పిలవడానికి? నేను ల్యాండ్ మాఫియానైతే నా గురించి మీకేం అవసరం ఉండే మాట్లాడడానికి? నేను రాకపోయేసరికి మీకు ఇలా కోట్నాక్ విజయ్ చెడు కనిపిస్తుండు, కోట్నాక్ విజయ్ రౌడీ కనిపిస్తుండా? మీ విలువలను మీరే దిగజార్చుకుంటున్నారు, ఇది మంచి పద్ధతి కాదని నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను మాట్లాడుతున్నా, భారతీయ జనతా పార్టీలో నేను పనిచేస్తా, భారతీయ జనతా పార్టీలో నేను ఉంటా. కానీ మీరు మాట్లాడే మాటలు మాత్రము చాలా తప్పు మాటలు. మీరు ఎవరితోని మాట్లాడిపించినా, వెనుక మీరు ఎవరుండి మాట్లాడిపించినా ప్రజలకు అందరికీ కూడా తెలుస్తుంది. ప్రజలే అతి త్వరలో వాళ్ళే నిర్ణయిస్తారు. న్యాయ నిర్ణేతలు ఎవరు తెలుసా? మీరు, నేను, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కాదు. ఓటు ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు ప్రజలే నిర్ణయిస్తారు. మీరు తొందరపాటులో అనేకమైన పిచ్చి కూతలు అనేటివి మాట్లాడడం అది మీకు తగదు. నేను ఇలా తెలియజేస్తున్నా, ఇలా 60 సంవత్సరాలు పరిపాలించిన, 150 సంవత్సరాల చరిత్ర ఉన్నది కాంగ్రెస్ పార్టీకి అని చెప్తున్నారు కదా మీరు. ఈ 60 సంవత్సరాలు మీరు చేసింది ఏంది? ఇంద్రవెల్లిలో ఆదివాసులను పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపిన చరిత్రనా? ఏమనంటే ఆదివాసులకు పోడు పట్టాలు ఇచ్చినామని చెప్తున్నారు. ఆదివాసులకు పోడు పట్టాలు మీరు ఇచ్చుడేంది? అది ఆదివాసుల హక్కు. అది ఇలా భారతదేశంలో రాజ్యాంగం వచ్చినప్పుడు కాదు, రాజ్యాంగం రాకముందు కూడా బ్రిటిష్ పరిపాలన కూడా 1875లో కూడా ఆదివాసులకు ప్రత్యేకమైన హక్కులు రాసున్నాయి అనేది మీకు తెలుసా?
ప్రత్యేకంగా ఏ పార్టీ ఆదివాసులకు ప్రత్యేకమైన చట్టాలు లేకపోతే ఏదో చేయడం కాదు. రాజ్యాంగంలో పొందుపరిచి ఏవైతే ఉన్నాయో వాటిని చేస్తారు కానీ మేము చేసినాం కాదు. కేసీఆర్ కూడా ఇచ్చిండు పోడు పట్టాలు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇయ్యలేదా? ప్రతి ఒక్కరు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను చెప్తున్నా, వినాలి మీరు తప్పకుండా. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒక్క ఇంటి నుంచి ఒక ఇంటికి పోదామంటే మోకాలంత బురద ఉండే. గ్రామ పంచాయతీ వ్యవస్థలో అయితే 10 రూపాయల బల్బ్ పెడుతుండే, పైన లైట్ వెలుగుతుండే, కానీ కింద ఏ మాత్రం కూడా వెలుతురు కనిపించలే. ఒక ఊరికి పోదామంటే రోడ్ లేదు, ఏడికి పోదామన్న రోడ్ లేని పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే. మీరు మీ 60 సంవత్సరాలు చేసిన ఏమైనా చేసిందంటే ఏం మాత్రం లేదు, శూన్యం అనేది కూడా మేము తెలియజేస్తున్నాం. ఇలా మేము గర్వంగా చెప్తున్నాం, ఈ 10 సంవత్సరాల పరిపాలనలో నరేంద్ర మోదీ గారు ఏం చేసిందని మీరు మాట్లాడుతున్నారు కదా. నరేంద్ర మోదీ గారు వాస్తవంగా ఏం చేసిందనేది మీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి, మీకు కనిపిస్తలేవా? గ్రామ పంచాయతీలో డైరెక్ట్గా ఒక తల గింత అని చెప్పి నెలకు పైసలు వేస్తున్నది నరేంద్ర మోదీ కాదా? ఇవాళ మీరు అందరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ నడుస్తున్న రోడ్లు నరేంద్ర మోదీ కావా? లేకపోతే ఎల్ఈడి బల్బుల కింద ఉన్న నరేంద్ర మోదీ కావా? రైతు వేదిక నరేంద్ర మోదీ కావా? శ్మశాన వాటిక నరేంద్ర మోదీది కాదా? ఫ్రీ బియ్యం బడుగు బలహీన వర్గాలకు ఫ్రీ రైస్ ఇస్తున్నది నరేంద్ర మోదీ కాదా? ఇవాళ మీరు నేషనల్ హైవే మీద 40 నిమిషాల్లో మంచిర్యాలకు పోతున్న రోడ్డు నరేంద్ర మోదీ వేసింది కాదా? నాందేడ్ నుంచి మీరు షిరిడికి పోతే గ్రీన్ ఫీల్డ్ హైవే నరేంద్ర మోదీ వేసింది కాదా? మీరు ఏదైతే ఇలా అంటున్నారో నరేంద్ర మోదీ గురించి గాడిద గుడ్డు ఇచ్చిండని, కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు గాడిద గుడ్లే పెడుతుండేనా? ఇలా మేము గర్వంగా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం లేకున్నా కానీ 100% రోడ్ అడుగుతాం మేము ఓట్లు. రైతులు ఇబ్బంది పడుతున్నారని పసుపు బోర్డు ఇచ్చింది నరేంద్ర మోదీ. రైతులకు యూరియా డీఎల్కు చాలా కష్టమవుతుందని చెప్పి రామగుండంలో రైతులకు యూరియా డీఎల్ కర్మాగారము స్టార్ట్ చేసింది నరేంద్ర మోదీ కాదా? ఇలా వరంగల్లో కోచ్ ఫ్యాక్టరీ పెడతానని చెప్పి ఇనాగ్రేషన్ చేసిన ఘనత నరేంద్ర మోదీకి లేదా? మీ 60 సంవత్సరాల పరిపాలనలో గిరిజనులకు ఏం చేశారు? కనీసం గిరిజన యూనివర్సిటీ ఒకటి కట్టలేకపోయిండు నరేంద్ర మోదీ గారు. ఇలా ఆదివాసీ సమాజానికి దేవుడు అని చెప్పి భావించాలి. ఇలా అక్కడ మనం చూస్తున్నాం, ఎక్కడ ఖమ్మం జిల్లా మన ఖమ్మం జిల్లాలో ములుగులో ఈరోజు గిరిజన యూనివర్సిటీ తెచ్చింది నరేంద్ర మోదీ కాదా? వందే భారత్ ట్రైన్ తెచ్చింది నరేంద్ర మోదీ కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన పథకాలు ఉన్నాయి. మీ కాంగ్రెస్ హయాంలో ఏం చేసినా మీరు ఘనంగా గొప్పగా చెప్పుకోండి, కానీ నరేంద్ర మోదీ గురించో లేకపోతే ఆయన దగ్గర పనిచేసే కార్యకర్తలకు బీజేపీ నమ్ముకొని ఉన్న వ్యక్తులను మాట్లాడడం మీ స్థాయికి తగ్గదనేది కూడా నేను తెలియజేస్తున్నా.
పెద్ద మనుషులు మీకు చెప్తున్నా, మీకు ఇచ్చే గౌరవం మేము మీకు ఇస్తున్నాం. ఆ గౌరవాన్ని కాపాడే దిశగా పోవాలి కానీ ఎవరో కుహన మేధలను ముంగట తెచ్చి ఏదో మాట్లాడిపిద్దామని చెప్పి చేయడము మీ స్థాయికి తగ్గదనేది కూడా మేము తెలియజేస్తున్నాం. ఇలా చెప్తున్నా నేను, కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిండ్రు అంటున్నాం మేము. చెప్తున్నాం, ఇలా ఆరు గ్యారంటీలతోని మీరు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఇలా ప్రమాణ స్వీకారం చేశారు. ఆరు గ్యారంటీలో ఏ ఏ పథకాలు మీరు అమల్లోకి తెచ్చిండ్రు? నేను చెప్తున్న ఈ ఆరు పథకాల్లో కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్నారు, అది అమలు చేసిండ్రా మీరని అడుగుతున్నాం మేము. రైతులకు 5,000 కాదు, 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తాం, 9 తారీఖు దాకా ఆగండి అని చెప్పారు మీరు. రైతు బంధు 15,000 కాదు, ఆ 5,000 నేటి వరకు మీరు ఇస్తలేరు అనేది కూడా మీరు గుర్తించాలి. కౌలు రైతులకు 15,000 ఇస్తామన్నారు. రైతులు ఎవరైనా రుణమాఫీ తీసుకునేది ఉంటే మీరు రేపెల్లుండి తీసుకోండి, నేను రాగానే 9 తారీఖు నాడు సిగ్నేచర్ కొడతా, మీకు రుణమాఫీ చేస్తామన్నారు. ఏమైంది మీ రుణమాఫీ? 500కి గ్యాస్ అన్నారు, 500 గ్యాస్ ఎక్కడ వస్తుంది? ఎవరు తీసుకుంటున్నారు 500 గ్యాస్? బస్సు ఒకటి ఫ్రీ అన్నారు, బస్సు ఒకటి ఫ్రీ చేసిండ్రు. పల్లెటూరులో ఉన్న మహిళలకు ఎవ్వరికి కూడా వర్తించది. దేనికి ఎటుపోతున్నారు వాళ్ళు? ఎవరి కోసం పెట్టిండ్రు ఫ్రీ బస్సు? ఎవరైతే సిటీలో ఉన్న ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకు డ్యూటీలకు పోయడానికే తప్ప బడుగు బలహీన వర్గాలకు ఏ మాత్రం కూడా ప్రయోజనాత్మకంగా లేదనేది కూడా మేము తెలియజేస్తున్నాం. 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ అన్నారు, ఏమైంది? నిన్న మొన్న గుర్తుకొచ్చిందా? ఇవన్నీ ప్రతిపక్షం అడిగితే 100 రోజులు టైం కావాలన్నారు. 100 కాదు, 200 చిల్లర రోజులు అయింది, నేటికి ఊసే లేదు. ఎందుకు లేదు? మళ్ళా కొత్తగా కొత్త అవతారం ఏం చేసిందంటే మీరు ఆగస్టు 15 నాడు మేము సిగ్నేచర్లు కొడతామంటున్నారు. అప్పటిదాకా ఆగవలసిన అవసరం ఏమున్నది? మీరు ఇప్పుడే చేయొచ్చు కదా సిగ్నేచర్లు. అంటే కేవలం ఇప్పుడున్న ఎంపీ ఎలక్షన్లను ఓట్లు దండుకోవాలనే ఒక ఉచిత హామీలు తప్ప మీరు చేసేది ఏం లేదనేది కూడా ప్రజలందరూ గమనిస్తున్ననేది కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మాయ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఒకవేళ ఇక్కడ ఎంపీలు గెలిపించినా సెంట్రల్లో మీది ఏది లేదు, అక్కడ వచ్చేది ఒక సీటు కూడా లేదు, గెలిచేది లేదు, మీరు ప్రధానమంత్రి అయ్యేది లేదు. దానికోసం ఈ ఎండల్లో కష్టపడి వ్యక్తిగత ఆరోపణలు చేయడము మానుకుంటే మీకు మంచిది, మీ పార్టీకి మంచిది అనేది కూడా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు దాకా నేను వ్యక్తిగతం కాదు, నేను పార్టీ మీద కూడా అంత వ్యతిరేకంగా ఎక్కడ కూడా మేము మాట్లాడలే. కానీ ఇవాళకెళ్ళి చెప్తున్నాం, నా ఆదివాసీ సమాజానికి కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాలన్నీ కూడా ఖచ్చితంగా వివరిస్తాం.
తప్పకుండా ప్రజల ముందుకు తీసుకుపోతాం. ఎవరైతే ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డాడో గోడపు నగేష్ గారిని 1,50,000 మెజారిటీతో మేము గెలిపిస్తామని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. కానీ వ్యక్తిగత ఆరోపణలు మానుకోవాలి. మానుకోకపోతే ఆసిఫాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నాం. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.